రాజంపేట ప్రజలారా, ఏంటి ఇంకా సంక్రాంతికి సరుకులు కొనలేదా? అయితే మీరు తప్పకుండా మన రాజంపేటలో ఉన్న సూపర్ కే మార్ట్ని విజిట్ చేయాల్సిందే. మన ఆంధ్రప్రదేశ్లో వీళ్ళవి వన్ ట్వంటీ ప్లస్ స్టోర్స్ తో హైయెస్ట్ సూపర్ మార్కెట్ చైన్ మన సూపర్ కే సూపర్ మార్కెట్. ఇక్కడ స్వర్ణ సంక్రాంతి సేల్ నడుస్తుంది. వీళ్ళ దగ్గర లేని ఐటమ్స్ అంటూ లేవు. ఎవ్రీ హోమ్ కి కావాల్సిన సరుకులు అవైలబుల్ గా ఉన్నాయి. బయట మనకి ఇచ్చే ధరల కన్నా వీళ్ళు ఇక్కడ చాలా డిస్కౌంట్స్ తో ఇస్తున్నారు. ఇంకా గోల్డ్ మెంబర్షిప్ కార్డ్ తీసుకున్న వాళ్ళకి ten percent cash back plus additional discounts తో ఇస్తున్నారు. ఇక్కడ గోల్డ్ మెంబర్షిప్ కార్డ్ తీసుకున్న వాళ్ళకి ఒక కేజీ బెల్లం నలభై తొమ్మిది రూపాయలకు మాత్రమే ఇస్తున్నారు. అలాగే కేజీ అలసందలు ఎనభై తొమ్మిది రూపాయలకు మాత్రమే ఇస్తున్నారు. అలానే ఐదు లీటర్ల ఫార్చ్యూన్ ఆయిల్ కేవలం ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలకు మాత్రమే ఇస్తున్నారు. ఇలా ఒకదాని మీదనేంటి, ఎవ్రీ గ్రోసరీ పైన ఎంఆర్పి కంటే తక్కువగా ఉన్నాయి. నేనైతే వీళ్ళ గోల్డ్ మెంబర్షిప్ కార్డ్ తీసుకొని షాపింగ్ చేశాను. నాకైతే total bill two thousand five hundred అయింది. కానీ ఈ గోల్డ్ మెంబర్షిప్ కార్డ్ వల్ల నాకు ఎయిటీన్ హండ్రెడ్కే ఇన్ని ఐటమ్స్ వచ్చేసాయి. ఆల్మోస్ట్ సిక్స్ హండ్రెడ్ రూపీస్ వరకు సేవ్ చేశాను. అంతేకాదు, వీళ్ళు టెన్ పర్సెంట్ వరకు క్యాష్ బ్యాక్ కూడా ఇస్తున్నారు. ఇది మీకు నెక్స్ట్ టైం షాపింగ్ చేసేటప్పుడు యూజ్ అవుతుంది. వెంటనే వెళ్ళి సూపర్ కే వారి గోల్డ్ మెంబర్షిప్ కార్డ్ని తీసుకొని ఆఫర్స్ అన్నింటినీ మీ సొంతం చేసుకోండి. ఇంకా మా అడ్రస్ నూనెవారిపల్లి రోడ్, మున్సిపల్ పార్క్ దగ్గర, రాజంపేట. మరియు ఇంకో స్టోర్ ఆద్యా స్కంద డయాగ్నోస్టిక్ సెంటర్ ఎదురుగా, కడప రోడ్, మన్నూరు, రాజంపేట. ఇప్పుడే సూపర్ కేలో షాపింగ్ చేయండి. మా ఆఫర్స్ ని మీ సొంతం చేసుకోండి.